ఆరోగ్యం అంటే న్యాచురల్ ఫుడ్, నేచర్ మంత్ర. ఇప్పుడే మీ ఇంటికి తెచ్చుకోండి.
ఏయ్ రజని, నా నాగులమ్మను నీ వల్ల వేసుకుంటావా? ఏయ్, ఈ వీరనతో పెట్టుకుంటే పిడుగుతో ఢీకొన్నట్టే.
సార్, నాన్నగారు లైన్లో ఉన్నారు.
Hello daddy, how are you?
I'm fine my dear son, how are you? Estate నచ్చిందా?
డాడీ, సైట్ చూశాను, it's good, we can develop it well. Daddy, ఒక చిన్న విషయం, అంటే మన ప్రాపర్టీ మధ్య ఒక ఫైవ్ హండ్రెడ్ ఏకర్స్ మరొకరిది ఉంది, అది కూడా కలుపుకుంటే it will be a grand whole property.
ఇందుకు నా పర్మిషన్ ఎందుకు నాన్న? నువ్వు ఎలా చేయాలనుకుంటే అలాగే చెయ్యి.
రఘురామ్ గారు, ఆ ఫైవ్ హండ్రెడ్ ఏకర్స్ ఓనర్ పేరేంటన్నారు?
చంద్రనాథ్.
ఆయనతో మాట్లాడి రీజనబుల్ రేటుకి ఇస్తే ఫిక్స్ చేయండి.
అలాగే సార్. సార్, ఒక్క నిమిషం మీరు అలా కారులో కూర్చోండి, ఇప్పుడే వస్తాను.
ఓకే.
నాగులమ్మ, నాగులమ్మ.
ఏంటి మేనేజర్ బాబు గారు?
ఏమిటి ఆ వీరన్న కొంచెం కూడా బుద్ధి లేదు, నిన్న నుంచి అసలు కనిపించట్లేదు. అవతల చాలా పనులున్నాయి, నువ్వు ఇంటికి వెళ్ళినప్పుడు తొందరగా రమ్మనని చెప్పు.
అలాగే మేనేజర్ బాబు గారు. ఏ తాటి చెట్టు కిందో కళ్ళు తాగి తందనాలు ఆడుతుంటాడు. మా అయ్యతో చెప్పి నాలుగు చీవాట్లు పెట్టించి నేను పంపిస్తానండి.
త్వరగా పంపించు, అవతల బాబు గారు వెయిట్ చేస్తున్నారు.
ఆ
ఓ నీ మొగుడు బంగారం కాను, బంగారు లాంటి లంక పొగాకు చుట్టు పారేసావు కదమ్మా.
ఇదిగో ఈ దగ్గు మానడానికి నీకెన్నిసార్లు చెప్పాలయ్యా ఆ పాడు చుట్లు మానేమని.
నాగులమ్మ, తిండి మానేమంటే మానేస్తాను గాని ఆ పొగాకు చుట్టు మానలేకపోతున్నానే. అయినా ఎండు టగులోటండి రేపు మాపు రాలిపోవాల్సిందే.
ఏంటయ్యా మాటలు? ఇంకోసారి అలా మాట్లాడితే నేను చచ్చినా నీతో మాట్లాడను.
నా చిట్టి తల్లికి నేనంటే ఎంత ప్రేమో. నా బంగారు తల్లి, నీ పెళ్లి పండుగ చూడకుండానే చచ్చిపోతాను అనుకున్నావా? అవును, బంగాళాల పళ్ళన్నీ జాగ్రత్తగా చూసుకుంటున్నావా?
బాగానే చేస్తున్నానయ్యా.
ఆ బాబుగారు కోపం రాకుండా చూసుకోవాలా.
అసలు ఆయన కోపం అనేది ఉంటేగా రావడానికి. అవును, మావెక్కడా? పనులకు కూడా రాలేదని మేనేజర్ అడిగారు.
ఏటోనమ్మా ఎవరి మీద అలిగినట్టున్నాడు, యమ కోపం మీద ఉన్నాడు. పావులు కూడా మేదయ్యకుండా బోర పట్టుకున్నట్టు వెళ్ళిపోయాడు.
అలిగాడా?
మావా మావా, ఎందుకు అలిగావంట? ఎవరైనా తిట్టారా?
ఈ వీరనను తిట్టటమా? పిడుగు పిడుగుతో ఢీకొన్నట్టే.
సర్లే, చిన్నప్పటి నుంచి నిన్ను చూస్తూనే ఉన్నానుగా. ఎందుకు కోపడతావో ఎవరికీ తెలీదు, ఎందుకు సంతోషిస్తావో అర్థం కాదు, ఏది తేల్చి చెప్పవు. నాతో చెప్పొచ్చు కదా మావా.
మన ఊళ్ళోకొక డ్యాగ్ వచ్చింది. దాని సిగ దరగా అదేం చేసిందో తెలుసా? నా ప్రాణానికి ప్రాణంగా ప్రేమించే నా పావును తన్నుకుపోవటానికి గాలం వేస్తోంది. ఆ డేగను మార్చి మసి చేస్తాను.
ఏడ్చినట్టుంది. ఇదా నీ అలక కారణం? రజనీబాబు గారు అప్పుడే చెప్పారు, ప్రతి చిన్న విషయానికి నువ్వు తెగ బాధపడిపోతావని.
ఆపు నీ బాబుగాడి పురాణం. అసలు నువ్వెందుకొచ్చావో చెప్పు.
అబ్బో ఎంత కోపం! నువ్వు రెండు రోజులుగా పనిలోకి రావడం లేదని మేనేజర్ గారు చెప్పారు. వెళ్తే వెళ్ళు, లేకపోతే లేదు. చెప్పాల్సింది చెప్పాను, నీ ఇష్టం.
నేను రాకుండా ఎలా ఉండగలను నాగులమ్మ? నేను వస్తాను, వాడి అంతు చూస్తాను.
వీరనా, వీరనా,
ఏంటి బాబు గారు, ఏంటి?
వీరనా, జాగ్రత్త.
ఇది మహాభయంకరమైన పాము. ఇది కొండ జాతికి చెందిన తెల్ల నాగు. ఆయుధాలకు కూడా లొంగే ఘటం కాదు. దీని సంగతి నేను చూసుకుంటాను. బాబు, ఈ తెల్ల నాగు లక్షణం చాలా విచిత్రమైంది. దీన్ని మంచి చేసుకుంటే ప్రాణమైనా ఇస్తుంది. ద్రోహం చేయదలిస్తే నాలాగే ప్రపంచంలో ఎక్కడున్నా పగబట్టి మరీ చంపుతుంది.
ఓకే ఓకే, తీసుకెళ్ళు, బయటికి తీసుకెళ్ళు.
పోదా, నీ సంగతి తేలుస్తాను.
ఏయ్, నేను నీకు కూడా లోకువైపోయానా? ఆడు, బాగా ఆడు. నా జీవితాన్ని నాశనం చేయాలని చూస్తున్న రజనీగాడిని కాటు వెయ్యమంటే చోద్యం చూస్తూ కూర్చుంటావా? ఆడు, ఆడవే. ఏయ్, ఏంటి ఆ బుసలు? ఈ వీరనతో పెట్టుకుంటే పిడుగుతో ఢీకొన్నట్టేనే. నా మాట వినకపోతే ఎవరైనా సరే వాళ్ళంతు చూస్తాను, రక్తం కళ్ళ చూస్తాను. ఆడు, ఆడవే నమ్మక ద్రోహి. నువ్వు అలిసి అలిసి చచ్చే వరకు నేను ఊదుతూనే ఉంటాను, ఊదుతూనే ఉంటాను. ఆడు,
రే ఈరన్నా, ఆపరా, ఆపు. రే ఈరన్నా, ఇందాక నుంచి చూస్తున్నాను, ఆపరా, ఆపు.
ఆపకు, నన్ను ఆపకు.
రే రే, నీకేమైనా పిచ్చి పట్టిందా, మదం పట్టిందా? మన కడుపులో కూడెడుతున్న నాగుపాములు పట్టుకొని అలా ఊపిరి ఆడకుండా ఆడితే ఏమవుతురా, చచ్చిపోతారా?
పోని, చచ్చిపోని.
రే రే, ఎవరైనా పావుల గురించి తిడితేనే రెచ్చిపోయే నువ్వు ఇలా సైటో.
అవునరా, నాకు అన్యాయం నమ్మక ద్రోహం చేయాలని చూస్తే ఆ భగవంతుణ్ణైనా సరే లెక్క చేయను. చివరికి చివరికి ఇది కూడా నన్ను మోసం చేసిందిరా.
రే ఈరన్నా, బాధపడకరా, నీ కట్టం కలిగితే నాకు కట్టం కలిగినట్టేనా? ఏడు జరిగిందో చెప్పరా.
నా గుండెల్లో మంటలు రేపింది ఎవరో కాదురా, ఎవరో కాదు, నా నా యజమాని రజని.
రే ఊరుకోరా, ఊరుకోరా, ఊరుకో.
చెప్పండి బాబుగారు, ఏంటి పని కట్టుకుని గుడికొచ్చారు?
ఈ నాగదేవతకి శక్తి ఉందన్నావు కదూ?
అవును,
మనం ఏం వరం కోరినా ఇస్తుందన్నావు కదూ?
అందులో ఏం సందేహం లేదు.
అయితే నేను కోరుకున్న జీవిత భాగస్వామిని ప్రసాదిస్తుందా?
తప్పకుండా.
అయితే ఇలా దగ్గరికి రా.
ఎందుకు
ఎందుకంటే
బాబుగారు, ఏమిటిది?
ఉంగరం నాగులమ్మా, ఇది నా తొలి ప్రేమ కానుక. నేను బాగా ఆలోచించే ఈ నిర్ణయానికి వచ్చాను, కాదనకు.
మన నిర్ణయాలు ఎలా ఉన్నా పెద్దవాళ్ళ అంగీకారం పొందటం మన ధర్మం.
సార్ ఎప్పుడు వెళ్తారు? నాకు ఈ కారు ఎప్పుడు ఇస్తారు? నేను ఈ కారు ఎప్పుడు తోలుతాను?
ఒరే గోవిందు
సార్ వస్తున్నానండి.
ఎంతసేపు కారు కడిగేది? త్వరగా కడుగు, బాబు గారు రెడీ అయ్యారు.
రెడీ సార్, మీదే ఆలస్యం.
Good morning sir.
Morning. ఈరోజు మన ప్రోగ్రామ్స్ ఏంటి?
మనకి ఎస్టేట్ అమ్ముతానన్న చంద్రనాథ్ గారిని కలవాలి సార్ ఫస్ట్.
ఓకే,
నెక్స్ట్ రోడ్లు వేయించే కాంట్రాక్టర్ని కలవాలి.
let's go.
Hello Dhananjay గారు, మేము మీకోసం బయలుదేరుతున్నాం.
అలాగా,
ఈయన చంద్రనాథ్ గారు పర్సనల్ అసిస్టెంట్, మా ఓనర్ రజనీబాబు గారు.
నమస్కారం సార్.
నమస్కారం.
మా ఓనర్ గారు మిమ్మల్ని కూడా తీసుకురమ్మన్నారు.
ఓకే పదండి.
మళ్ళీ మీ కారు ఎందుకు సార్, మా కారులో వెళదాం. I will drop you again.
Okay.
Please come.
మావా, నీకు ఇష్టమని ఇడ్లీ కొత్తిమీర పచ్చడి తెచ్చాను.
నాకిష్టమనా? ఎవడికి
నీకేం పోయే కాలం వచ్చింది? తినే కూటిని కాలుతో తంతున్నా? పిచ్చి పట్టిందా లేక పొద్దునే తాగి చచ్చావా?
నీతో చెప్పాల్సిన అవసరం నాకు లేదే. నాకిష్టమైంది నాకు దక్కనప్పుడు ఎవరితో చెప్పాలో వాళ్ళతోనే చెప్పుకుంటాను.
అబ్బబ్బబ్బబ్బ, ఏట్రా ఎర్రన్నా, ఏట్రా గొడవ?
చూడయ్యా, ఇడ్లీలు తినమంటే కాలుతో తంతున్నాడు. అత్త మీద కోపం దుత్త మీద చూపించినట్టు ఎక్కడో ఏదో గొడవ పడి ఆ కసంతా నా మీద చూపిస్తే ఏం లాభమంట?
అసలు ఏటయిందిరా? నీతో వచ్చిన పెద్ద తంట ఇది. అసలు ఎందుకు అడుగుతావో తెలీదు.
ఇదిగో మామ, తిన్నగా అసలు విషయానికి వస్తున్నాను. నీ ఉద్దేశం ఏంటో చెప్పు. నాగులమ్మకి నాకు ఎప్పుడు పెళ్లి చేస్తావు?
గుర్రం లేచింది దౌడిని అనుకోగానే అన్ని పనులు జరిగిపోతాయట్రా. దేనికైనా సమయం సందర్భం రావాలా. అది పుట్టగానే నిర్ణయం అయిపోయింది కదా నాగులమ్మ నీకే సొంతమని.
పెళ్లి చేసుకోబోయేది నేను, నన్ను ఒక్క మాట అడగకుండా మీరే ఖాయం చేసుకుంటే ఎలా?
ఏయ్ ఏయ్, చూసావా చూసావా మామ, ఇది ఎట్టా మాట్లాడుతుందో? నేను ఎందుకు తొందరపడుతున్నానో ఇప్పుడైనా అర్థమైందా? వాడిదేమో తెల్లతోలు, నాదేమో నల్లతోలని వాడికి దీనికి ప్రేమ.
అది నా ఇష్టం, అడగడానికి నువ్వెవరివి?
ఏంటో కూతున్నావు? ఎవరు అడుగుతున్నావా? చిన్నప్పటి నుంచి నీ మీద బేడాలు పెట్టుకుని బతుకుతున్నాను మేడమావే. నువ్వు చేస్తున్న నిర్వాహకం నాకు తెలవదనుకుంటావంటే ఊరు ఊరంతా కోడి కొస్తున్నారే, ఉమ్మెత్తున్నారే మొఖం మీద ఉమ్ము. తల్లి నేను పెట్టవు కదా అని కారం పెట్టుకుంటే నా కళ్ళల్లోనే కారం కొడతావంటే, ఇదిగో నాగులమ్మ చివరిసారిగా చెప్తున్నాను, తేమ దోమ అంటూ ఆడు చుట్టూ తిరిగావంటే రెండు కాళ్ళు ఇరిచేసి మూల కూర్చోబెట్టేస్తాను. ఏంటనుకుంటున్నావు? గొప్పవారికి మాత్రం లీకేజ్ తెలిసే. నీ మీద మనసు పోయాక ఎంగిలిస్ నాకు ఇస్తున్నట్టు ఇసిరేస్తారే అవతలకి. ఒరే వీరన్నా, నువ్వేం భయపడకు, మంచి ముహూర్తం చూసి మీ ఇద్దరు.
పెళ్లి చేసేస్తాను.
చచ్చినా నేను చేసుకోను.
నాగులమ్మ, ఏయ్ నాగు, ఏయ్ ఏంటిది, ఏమైంది? నాతో చెప్పవా?
బాబు గారు, నేను చెప్పేది చేస్తారా?
పిచ్చి పిల్ల, అందులో సందేహం ఏమొద్దు, నీకోసం ఏమైనా చేస్తాను. చెప్పు ఏం చేయాలో.
నన్ను మర్చిపోండి.
నాగులమ్మ, నువ్వేనా ఇలా అంటుంది?
వద్దు బాబు గారు, ఈ దేనురాలు మూలంగా మీ జీవితాన్ని అల్లకల్లోలం చేసుకోకండి. మీరు కలకాలం సుఖంగా బతకాలని నేను కోరుకుంటున్నాను.
నీ తోడు లేకుండా నేను సుఖంగా ఉండగలనా? నీలో నేనున్నాను, నాలో నువ్వున్నావు. నువ్వు లేని రోజు నేను లేను నాగులమ్మ.
నేను మాత్రం మిమ్మల్ని విడిచి ఉండగలనా? విధి నా వైపు విషనాగులా వెంటాడుతుంటే నేనేం చేయను?
ఏయ్ ఇచ్చుడు, ఏయ్ అసలు నువ్వెందుకు ఏడుస్తున్నావో ముందు ఆ విషయం చెప్పు.
మా అయ్య నన్ను మా మామకిచ్చి పెళ్లి చేస్తాడంట.
పిచ్చి పిల్ల, చెప్పినంత మాత్రాన అయిపోతుందా?
లేదు, మా మామ గురించి మీకు తెలియదు బాబు గారు. అతనెంత మొండివాడో అంత రాక్షసుడు. నన్నే పెళ్లి చేసుకోవాలని ఒంటి కాలి మీద నిలబడ్డాడు. అతని పంతం నెగ్గించుకోవడానికి అతను చంపడానికి కూడా వెనుకాడడు. మా మామ వల్ల మీకేదైనా జరిగితే నేను బతకను బాబు.
అతని గురించా నువ్వు భయపడేది? అతని విషయం నాకు వదిలే, నేను చూసుకుంటాను. ఏయ్ అది సరే గాని ముందు నువ్వు ఇంటికెళ్ళి చల్లటి మజ్జిగను ముంతతో తీసుకురా.
బాబుగారు, మజ్జిగన్నం
నీ చేత్తో ఏమిచ్చినా అది నాకు పరమాన్నమే.
అయితే సరే బాబుగారు, ఉండండి, ఇప్పుడే తీసుకొస్తాను.
రే, ఎన్ని సీసాలను తాగుతారా? తాగి చాలు గాని అసలు ఇష్యూ ఏంటో చెప్పరా. చెప్పు.
నా గుండెల్లో బద్దలవుతున్న అగ్నిపర్వతాన్ని చల్లార్చాలంటే ఆ రజనీగాడు ఈ భూమి మీద బతకూడదు. మీరేం చేస్తారో ఎలా చేస్తారో అదంతా నాకు తెలియదు. రేపొద్దున్న వాడు సూర్యుడిని చూడకూడదు, చూడకూడదు.
బాబుగారు, బాబుగారు, ఆ రౌడీలు ఎవరు అలా పరిగెడుతున్నారు?
ఇంకెవరు, మీ మామకి చెంచాలు. వాళ్ళకి బాగా బుద్ధి చెప్పానులే.
మంచి పని చేశారు బాబుగారు, తీసుకోండి.
నాగులమ్మ, అందరూ దేవతలను వరాలు అడుగుతారు, కానీ నేను నిన్ను వరం అడుగుతాను, ఇస్తావా?
బాబుగారు, ఏంటా మాటలు? మీరేమిటి, మీ స్థాయి ఏమిటి? మీరు నన్ను వరమడగడమా? నేను మీ పాదాల దగ్గర పడి ఉండే సేవకురాల్ని బాబు.
లేదు నాగులమ్మ, నువ్వు నా ప్రేమ దేవతవి. చెప్పు, మాటిస్తావా?
చెప్పండి బాబుగారు, మీకోసం ఏం చేయమన్నా చేస్తాను.
ఇక నుండి నువ్వెప్పుడు నా కళ్ళ ముందే ఉండేలా వరమిస్తావా?
మీరెప్పుడూ నా కళ్ళ ముందు ఉండాలని కోరుకునేదాన్ని మీరు నాకు చెప్పాలా?
అదే ఇంటికి. ఎంత చెప్పినా వినకుండా, నా మాటకి ఇయ్యకుండా, ఇంకా సిగ్గు లేకుండా ఆడుతూ తిరుగుతావంటే నీకు ఎక్కడి నుంచి వచ్చిందే ఇంత ధైర్యం?
బాబుగారి మీద గుండెల్లో గుడి కట్టుకున్న ప్రేమ.
ప్రేమకేమన్నా గొంతు పిసికి చంపేస్తాను.
నువ్వు నన్ను కొట్టు, చంపు, ఏమైనా చెయ్యి, బాబుగారిని మర్చిపోలేను. మన కడుపులకి బువ్వ పెట్టే బాబుగారి మీదకి రౌడీల్ని పంపించిన ఈ రాక్షసుని ప్రేమించాలా, పెళ్లి చేసుకోవాలా? చెప్పయ్యా చెప్పు.
మావా, ఇక నుండి మన అందరినీ పనిలోకి రావద్దని మేనేజర్ చెప్పాడు.
చూసావా చూసావా, ఎంతవరకు తల ఎత్తుకుని బతకలే ఈ ఊళ్ళో, ఇప్పుడు నీ నుంచి తల తెచ్చుకొని బతకాలే. ఈ దగ్గర నుంచి బయటకు వెళ్ళడానికి వీల్లేదు. ఆ తారు తీసుకురా, ఎక్కడికి వెళ్తుందో నేను చూస్తాను.
మా శరీరాన్ని వేరు చేసినంత మాత్రాన ప్రేమ జరిగిపోతుంది అనుకోవడం మీ పొరపాటు.
బండెక్కద్దు,
ఏ
నీతో మాట్లాడాలి.
ఏం మాట్లాడాలి?
తేలిపోవాలి నాగులమ్మ విషయం, ఇప్పుడే ఇక్కడే తేలిపోవాలి.
నాగులమ్మ విషయం అయితే నాగులమ్మని వెళ్ళి అడుగు, నాతో నీకేం పని?
ఏయ్! నాగులమ్మ నా కోసమే పుట్టింది, నా కోసమే పెరిగింది. ఈ రోజుతో నీకు నాగులమ్మకి ఉన్న సంబంధం తెగిపోవాలి.
అది ఈ జన్మలో జరిగే పని కాదు. పట్టుకుని లాగితే తెగిపోయే బంధం కాదు మాది, పవిత్రమైన ప్రేమ బంధం.
ఏయ్! నాగులమ్మని నాకంటే ఎక్కువగా ప్రేమిస్తున్నావా? ఆ? అది నాకే సొంతం, నాకే సొంతం. ఏయ్! ఒకవేళ అది నీకు సొంతమైతే దాన్ని చంపి శవానికైనా తాళి కడతాను, కానీ నీకు మాత్రం దక్కనీయను. ఇది నా సవాల్.